వాహనమిత్ర పథకం ద్వారా auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్లకైతే ఆర్థిక సహాయం. అయితే వాహనమిత్ర పథకానికి ఎవరు అర్హులు, అలాగే వాహనమిత్ర పథకానికి దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలి, వాహనమిత్ర పథకానికి అవసరమయ్యే డాక్యుమెంట్స్ ఏంటి, దాని ప్రక్రియ వెరిఫికేషన్ ప్రక్రియ ఎలాగుంటుంది, ఈ పథకానికి అమలు కొరకు ఎప్పుడు విడుదల చేస్తున్నారు, దీని షెడ్యూల్ ఏంటి, అలాగే ఈ వాహనమిత్ర పథకంకి ఎంత అమౌంట్ వస్తుంది, అది ఎప్పుడు వస్తుంది లాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో చూసేద్దాం. అయితే ఈ వీడియోను చివరి వరకు చూసేయండి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని ప్రారంభించేందుకైతే రంగం సిద్ధం చేయడం జరిగింది. ఇటీవల అనంతపురంలో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ ఎయిట్ కార్యక్రమంలో భాగంగా గౌ నారా చంద్రబాబు నాయుడు గారైతే ఆటో కలిగి ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలైతే ఆర్థిక సహాయం అనేది చేస్తామని తెలియజేయడం జరిగింది. ఇది దసరా పండుగ కానుకగా ఈ పథకాన్ని అయితే అమలు చేయనున్నారు. గతంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంతో పాటుగా ఆటో కలిగి ఉన్న వారు మోటార్ క్యాబ్ లేదా మ్యాక్సీ క్యాబ్ లేదా డ్రైవర్ లాంటి అందరికైతే దసరా నాటికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అయితే చేయనున్నారు. అయితే ఈ పథకానికి ఎవరు అర్హులు, ఏ విధమైన డాక్యుమెంట్స్ అవసరమవుతాయి, అలాగే దీన్ని దరఖాస్తు ఎలా చేసుకోవాలి, షెడ్యూల్ ఏ విధంగా ఉంది లాంటి పూర్తి అంశాలైతే ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆటో రిక్షా లేదా మోటార్ క్యాబ్, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్కు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేయనుంది కదా. ఈ పథకానికి వాహనమిత్ర అనే పేరే కంటిన్యూ చేయడం జరిగింది. అయితే ఈ పథకం అమలుకు సంబంధించి ఇటీవల ముఖ్యమంత్రి గారు అధికారిక ప్రకటన అయితే చేయడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ప్రయాణం కొరకు ప్రారంభించిన స్త్రీశక్తి పథకం అమలు కావడం వలన రాష్ట్రంలో ఆటో, క్యాబ్, మ్యాక్సీ డ్రైవర్లకు, ట్యాక్సీ డ్రైవర్లకు జీవనోపాధిలో ఇబ్బందులు ఏర్పడతాయన్న కారణంగా వారికి ఈ ఆర్థిక సహాయం అయితే అందించనున్నారు. అయితే వాహనమిత్ర పథకానికి ఎవరు అర్హులు చూద్దాం. అయితే ఈ పథకానికి సంబంధించి సొంత వాహనం అంటే ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ కలిగి ఉండి డ్రైవర్ ఉండాలి. ఈ పథకానికి సంబంధించి సొంత వాహనం అనగా ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ కలిగి ఉండి డ్రైవర్ అయితే అయి ఉండాలి. అయితే ఆటో లేదా లైట్ మోటార్ వెహికల్ నడిపేందుకు గాను చెల్లుబాటు అయ్యే మోటార్ వెహికల్ నడిపేందుకు గాను చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ అయితే కలిగి ఉండడం అయితే తప్పనిసరి. అలాగే వాహనంపై రిజిస్ట్రేషన్ మరియు ట్యాక్స్ పత్రాలు కూడా కలిగి ఉండాలి. ఈ పథకం కేవలం ప్యాసింజర్ వెహికల్స్కి మాత్రమే అని వర్తిస్తుందంట, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కి వర్తించదని అంటున్నారు. దరఖాస్తుదారుడు ఆధార్ కార్డు మరియు రైస్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఒక కుటుంబానికి ఒక వాహనంపై మాత్రమే లబ్ధి అయితే చేకూరుస్తారంట. కుటుంబంలో ఒకరి పేరున వాహనం రిజిస్టర్ కాబట్టి మరొకరి పేరున డ్రైవింగ్ కలిగి ఉన్నా కూడా ఈ పథకానికి అర్హత అయితే కలిగి ఉంటారు అని చెబుతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తు విధానం చూద్దాం. ఈ పథకానికి సంబంధించి గ్రామ మరియు వార్డు సచివాలయం డిపార్ట్మెంట్ వారి వద్ద అయితే డేటాను వెరిఫికేషన్ నిమిత్తం సచివాలయ ఉద్యోగులు లాగిన్కి అయితే పంపిస్తారు. కొత్తగా దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటున్న వారు గ్రామ మరియు వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవడానికి అయితే అవకాశం కల్పిస్తారు. గ్రామ వార్డు సచివాలయంలో గల డిజిటల్ అసిస్టెంట్ లేదా డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ వారు నూతన దరఖాస్తులను అయితే వారి లాగిన్ ద్వారా అప్లై చేయడం జరుగుతుంది. అయితే వాహనమిత్ర పథకానికి అవసరమయ్యే డాక్యుమెంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒకటి దరఖాస్తు ఫారం, రెండు ఆధార్ కార్డ్, మూడు రేషన్ కార్డ్, నాలుగు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, ఐదు డ్రైవింగ్ లైసెన్స్, ఆరు కుల ధృవీకరణ పత్రం, ఏడు బ్యాంక్ అకౌంట్. అది ఆధార్కి లింక్ చేయబడి ఉన్న బ్యాంక్ అకౌంట్. అయితే దీని వెరిఫికేషన్ ప్రక్రియ ఎలా ఉంటుంది? ఈ పథకానికి సంబంధించి డిజిటల్ అసిస్టెంట్ లేదా డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ వారు నూతన దరఖాస్తులు అయితే అప్లై చేస్తారు. సంబంధిత దరఖాస్తులను గ్రామ సచివాలయంలో గల సంక్షేమ మరియు విద్యా సహాయకులు, వార్డు సచివాలయంలో డెవలప్మెంట్ సెక్రటరీ వారు వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఆ తర్వాత సంబంధిత దరఖాస్తులు మండల పరిధిలో అయితే మండల పరిషత్ డెవలప్మెంట్ అధికారి వారు లేదా మున్సిపాలిటీ పరిధిలో ఉన్నవారైతే మున్సిపల్ కమిషనర్ వారైతే దీన్ని అప్రూవల్ చేయాల్సి ఉంటుంది. చివరగా జిల్లా కలెక్టర్ గారు యొక్క తుది ఆమోదం అయితే చెందిన తర్వాత అర్హుల జాబితాను తయారు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత అర్హుల జాబితాను విడుదల చేసి ఆర్థిక సహాయం అయితే విడుదల చేస్తారట. వాహనమిత్ర పథకం అమలు కొరకు షెడ్యూల్ ఎప్పుడు విడుదల చేస్తారో ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకం అమలు కొరకు అధికారిక షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది గ్రామ వార్డు సచివాలయం డిపార్ట్మెంట్ ద్వారా అధికారికంగా అమలు అయితే అవుతుంది. అయితే జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారు ఇప్పటికే ఉన్న రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల డేటానైతే గ్రామ వార్డు సచివాలయంకి పంపించే తేదీ ఎప్పుడంటే ఈ నెల పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున అయితే పంపించడం జరిగింది. అయితే గ్రామ మరియు వార్డు సచివాలయంలో నూతన దరఖాస్తుల స్వీకరణ ఎప్పటి నుంచి అంటే ఈ పది ఈ నెల అంటే రేపు పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే ప్రారంభం అయితే అవుతుందంట. అయితే గ్రామ మరియు వార్డు సచివాలయంలో నూతన దరఖాస్తుల స్వీకరణ కొరకు అయితే చివరి తేదీ ఎప్పుడంటే పంతొమ్మిదో తారీఖు అనమాట. ఈ నెల పంతొమ్మిది వరకు అయితే దీని చివరి తేదీని చెప్తున్నారు. అయితే డేట్ పెంచవచ్చేమో తెలియదు. అయితే ఫీల్డ్ వెరిఫికేషన్ పూర్తి చేసేందుకు గాను చివరి తేదీ దీన్ని పూర్తిగా వాళ్ళకి వాహనం ఉందా, డ్రైవర్ కాదా అవునా వెరిఫికేషన్ అనేది ఈ నెల ఇరవై రెండో తారీఖు వరకు అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఫైనల్ జాబితా ఎప్పుడు విడుదల చేస్తారంటే ఇరవై నాలుగో తారీఖున విడుదల చేస్తారు. అలాగే గౌరవ ముఖ్యమంత్రి ద్వారా ఆర్థిక సహాయ పంపిణీ చేయ తేదీ అయితే అక్టోబర్ ఒకటిన అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఓకే, అప్లికేషన్ ఫామ్లో ఏముంటాయంటే దరఖాస్తుదారుని యొక్క పేరు, అతని తండ్రి పేరు, ఆధార్ నంబర్, మొబైల్ నంబర్, కులము అను కులము ఉపకులం, అలాగే కుల ధృవీకరణ పత్రం నెంబరు, బ్యాంకు వివరాలు, అకౌంట్ నెంబర్, ఐఎఫ్ఎస్సి కోడ్, అలాగే బ్రాంచ్ పేరు, ఆదాయ ధృవీకరణ పత్రం నెంబరు మరియు ఆదాయం, చిరునామా, వాహన రకం అంటే ఆటోయా, ట్యాక్సీయా, మ్యాక్సియా, క్యాబా అనేది లాంటి వివరాలు, వాహన గుర్తింపు సంఖ్య, చెల్లుబాటు అయ్యే తేదీ, డ్రైవింగ్ లైసెన్స్ నెంబరు, జారీ చేసే తేదీ మరియు ఆ కార్యాలయం యొక్క పేరు. ఈ వివరాలు అయితే పూర్తిగా అందులో ఆ అప్లికేషన్ ఫామ్లో నింపాల్సి ఉంటుంది.
పైన చెప్పిన వివరాలు దరఖాస్తుల ఫామ్లో పూర్తిగా నింపాలి. ఒకవేళ ఆ వివరాల్లో ఏమైనా తప్పుడు సమాచారం ఉంటే మాత్రం చట్టపైన చర్య చట్టపరమైన చర్యలు అనేవి తీసుకునేందుకు కూడా అవకాశం ఉంటున్నట్లుగా సంతకం అయితే చేయాలంట. సెప్టెంబర్ చివరి వారం లోపే తుది జాబితాను చకాచకా సిద్ధం చేయనున్నారు కాబట్టి ఇది అక్టోబర్ ఒకటిన ఖాతాలో డబ్బు వేసే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా అవకాశం ఎలిజిబుల్ అయి ఉంటే త్వరగా అప్లై చేసుకోండి. పైన అప్లికేషన్ ఫామ్లో చెప్పిన అర్హతలతో పాటుగా మరికొన్ని దరఖాస్తుదారులు కలిగి ఉండాలి. దారిద్ర్య రేఖకు దిగువన ఉండాలి కాబట్టి అదే వాళ్ళకి రేషన్ కార్డు అనేది తప్పనిసరి అనమాట. దరఖాస్తు చేసుకునే వ్యక్తి ఇంట్లో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి, పెన్షనర్ అయితే ఉండి ఉండకూడదు, పెన్షన్ అయ్యి ఉండకూడదు. అయితే ఇందులో పారిశుధ్య కార్మికులు, కుటుంబాల మినహాయింపు కూడా ఉంది. ఇంట్లో విద్యుత్ వినియోగం నెలకు మూడు వందల యూనిట్ల కంటే తక్కువగా అయితే ఉండాలి. అది పన్నెండు నెలల సగటున అయితే చూస్తారంట. సో వెహికల్కి సంబంధించి ఎలాంటి పెండింగ్ బకాయిలు, సెలాన్స్ ఉండొద్దు. అయితే భూమి మాగాని మూడు ఎకరాలు, మెట్ట పది పది ఎకరాల లోపు అయితే ఉండాలి దీనికి ఎలిజిబుల్ కావాలంటే. అలాగే రెండూ కలిపి పది ఎకరాల లోపు అయితే ఉండొచ్చు. పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ నివాసం లేదా వాణిజ్య నిర్మాణం ఉండొద్దని నిబంధనలు అయితే దీనికి పెట్టారంట. సో ఎవరైనా ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నా, అలాగే కరెంటు బిల్లు ఎక్కువగా ఉన్నా, వెయ్యి చదరపు గజాలు భూమి ఉన్నా ఇలాంటి వారికి అయితే ఎలిజిబుల్ కాదని అంటున్నారు. మరి ఏమైనా మార్పులు జరుగుతాయో లేదో చూడాలి. ఈ అవకాశం ఎవరికైనా ఉంటే మాత్రం అందరూ వేగంగా వెళ్ళి సచివాలయంలో అప్లై చేసుకోండి. అలాగే మా వీడియోస్ కానీ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్.